చెల్లెమ్మా, చెల్లెమ్మా, మా చెల్లెమ్మ ఎక్కడా?
ఆ కళ్ళు కనపడటం లేదా?
నువ్వా? ఏంటి చెల్లెమ్మా ఇంత చిక్కిపోయావు?
నీ మీద బెంగెట్టుకుని ఏమిటి ఇలా తగులడ్డావు?
ఏం లేదమ్మా, ఒకసారి లుక్ ఇచ్చేద్దామని.
ఇచ్చావుగా, వెళ్ళు.
నీ మర్యాదలే వేరు. నీసు కూరలేందే టిఫిన్ కూడా ముట్టేదానివి కాదు. ఆ పిల్ల అడిగట్టింది తోటకూరలు గోంగూరలు తినాల్సి వస్తుంది. దాని గురించి ఎవరు మాట్లాడరు?
డొంక తిరుగుద్దు.
నీ సవితిని సాధించడం కోసం దాని కూతుర్ని నీ కోడలుగా చేసుకుని రాసి రంపాన పెడతావా
ఏంటి?
అని నేనంటలేదమ్మా. కొళాయి దగ్గర అల్టాకు దాన్ని కూడెట్టకుండా మార్చి చంపుతావా? మళ్ళీ క్యారేజీ పంపితే తిప్పి పెడతావా? ఈ టాకు గుడి దగ్గరదమ్మా. కొత్తగా పెళ్ళైన ఆడపిల్ల మొగుడుతో తిరగాలని సరదా పడితే ఏ పూట కాపూట అమావాస్య అంటావా? ఇది బస్ స్టాప్ దగ్గర టాకు. ఎలాంటి బోల్డ్ టాకులు ఉన్నాయి. అవన్నీ నీ తల్లి కూతురు పుట్టించినవే. వాళ్ళ వరస చూస్తుంటే నీకేదో డేంజర్ ఈది గుమ్మం దగ్గర ఎదురు చూస్తున్నట్టుగా ఉంది. ఎందుకైనా మంచిది, నీ జాగ్రత్తలో నువ్వు ఉండమ్మా.
అలాగే. ఆ చెప్పు లైవ్.
వేసుకోమ్మా, కాళ్ళు కాలుతున్నాయి అనుకుంటా.
ఈ వెధవ టాకులు ఇంకా ఆపకపోతే ఈ చెప్పు నీ చెంప పగల కొడుతుంది. అది ఈ ఊరికే పెద్ద టాక్ అయిపోతుంది.
ఐసి.
వెళ్ళు వెళ్ళు. పక్క వాళ్ళు పచ్చగా ఉంటే చూసి ఓర్వలేరు. విన్నావా ఝాన్సీ, నిన్ను నేను రాచి రంపాన పెడుతున్నానట. నువ్వు ఇంట్లో సుఖంగా ఉండడం లేదట.
నిజమే కదా?
ఝాన్సీ, ఏమిటో అనేది?
ఊరంతా అనుకుంటున్న నిజం. నాకిక్కడ సుఖం లేదు, నాకిక్కడ సంతోషం లేదు. నువ్వంటే నేను నాకు అసహ్యం.
ఎందుకని అంత పాప నేనేం చేశాను?
ఒకటా రెండా? కొత్తగా పెళ్లి చేసుకుని మొదటిసారిగా మొగుడుతో ఊరెళ్దాం అనుకుంటే వెళ్లకుండా ఆపావు. దానికి నువ్వు చెప్పిన సాకు అమావాస్య. పుట్టింటి నుంచి బిందెల కొద్ది సారే రావచ్చు గాని మా అమ్మ ప్రేమతో పంపిన అన్నం గిన్నె మాత్రం రాకూడదు. ఎందుకంటే అత్తగారనే అధికారం. అసలు కొత్తగా పెళ్ళైంది నీకా నాకా? నువ్వు మా నాన్నకి భార్యవా ఉంపుడు కత్తవా?
ఝాన్సీ, నువ్వేం మాట్లాడుతున్నావో ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? నేను కూడా మీ అమ్మలాగే మీ నాన్న చేత తాళి కట్టించుకున్నాను.
కానీ నీ ప్రవర్తన చూస్తుంటే సంసారంలో లేదు. సంసారం చేసుకునే ఆడది ఎలా ఉండాలో మా అమ్మని చూసి నేర్చుకో.
ఏ సత్యా, సత్యా, మీ అమ్మగారు ఎక్కడా?
గదిలో పడుకున్నారండి.
ఏం ఒంట్లో బాగాలేదా?
అమ్మాయి గారు అమ్మగారు నా మాటలు అన్నారండి. అమ్మగారు ఏడుస్తున్నారండి.
ఝాన్సీ, ఝాన్సీ, ఏం జరిగింది? అది ఎందుకు ఏడుస్తుంది?
ఎందుకు ఏడుస్తుందో ఆవిడని అడుగు, ఏం జరిగిందో నేను చెప్తాను. ఈ ఇంట్లో నువ్వు సంతోషంగా ఉండడం లేదా అని అడిగింది. లేదు అని చెప్పాను.
ఏ అచ్చిబాబు అంటే నీకు ఇష్టం లేదా?
మా ఆయనంటే నాకు ఇష్టమే, కానీ ఆవిడంటేనే నాకు ఇష్టం లేదు.
ఆవిడ ఆవిడెవరో తెలుసా?
ఓ బాగా తెలుసు ఆవిడ. కానీ నాకేమవుతుంది? నన్ను కన్న అమ్మ, మా ఆయన్ని కన్న అత్త, అత్త అమ్మ కాలేని ఓ గొడ్రాలు.
ఏం కూర్చావు?
ఏమిటి మీరు చేస్తున్న పని? ఎవరి మీదకి చెయ్యెత్తారు? అదెవరు? మన ఇంటి పిల్ల. దాని మీద చేయి చేసుకుని ఊళ్ళో వాళ్ళు అనుకునే మాటలు నిజం చేస్తారా? ఏదో పసిపిల్ల, నన్ను అర్థం చేసుకోవటం లేదన్న బాధ తప్ప దాని మీద నాకేం కోపం లేదే.
ఆహా, ఏమి నంగనాచివే, గిల్లి జోలపాటమంటే ఇదే. ఇంతవరకు ఆయన నా బిడ్డని ఎత్తుకోవటం ముద్దాటమే చూశాను. ఏనాడు పల్లెత్తు మాటలు లేదు. అటువంటి ఆయన్ని చెయ్యెత్తే స్థితికి తెచ్చావు. సంతోషమేనా తల్లి?
జానకి, నీ కూతురు మీద ప్రేమతో నోటుకొచ్చినట్టు వాక్కు.
నా కూతురా అంటే ఝాన్సీని మీరు కోడలుగా చూస్తున్నారా? చెప్పండి, దానికి మీరు నాన్నగారా మామగారా?
ఇది దాని అత్తగారిల్లు కనుక ఆయన మామగారి. మరి నీ కూతుర్ని మా ఇంటి కోడలుగా చేసిన నువ్వు మా వారికి ఏమవుతావు?
ఏమిటి, ఏమైంది మావయ్య?
బాబు, ఇక్కడ మా వరుసలేమిటో, ఎవరికి ఎవరు ఏమవుతావో మాకే తెలియటం లేదు. కానీ మీరిద్దరు మాత్రం భార్యాభర్తలు. అది కన్నీళ్లు పెట్టకుండా చూడాల్సిన బాధ్యత నీది.
పెళ్లితో సల్లారుతుందనుకున్న నిప్పు మళ్ళీ రేగిందన్నమాట. రేగడం ఏంటి, రేపో మాపమ్మ అంటవుతుంటేని.
ఆ పిల్ల సరిగ్గా కాపురం చేస్తదంటావా? పిల్ల చేద్దామనుకున్నా తల్లి చేయనితదా?
అప్పట్లో శ్రీరామనవమి నాడు రామకృష్ణ ఇద్దరు పెళ్లాలతో పేట్ల మీద కూకుని కళ్యాణం చేస్తుంటే పొరుగుళ్ళ నుంచి వచ్చి చూసేవారు.
ఈ పిల్ల పుట్టింది, వాళ్ళ మధ్యన గొడవలు మొదలయ్యాయి.
ఏమిటి మనం అనుకున్నదేమిటి, జరుగుతున్నదేమిటి?
అనుకున్నది అబద్ధం, జరుగుతున్నది నిజం.
ఏం భయం లేదు, ఏం భయం లేదు.
వద్దు వద్దు,
సింపుల్, వెరీ సింపుల్.
నన్ను చేయొద్దు, నన్ను చేయొద్దు, నన్ను పెడతాను, నన్ను చేయొద్దు, వద్దు.
కాదనకు, నీ గడ్డం పట్టుకుంటాను. భయం వేస్తే కళ్ళు మూసుకో, నన్ను శ్రీదేవి అనుకో. రా.
నా చికెను మూడు వారాల నుంచి ఇదే వరుస, ముట్టుకుంటే ఫిట్సు. ఈ జన్మకి నాకు శోభనం అవ్వదు. కొట్టుకోకు, ఉండు, పశువుల డాక్టర్ని తీసుకొస్తాను.
ఏమోయ్?
ఏమిటోయ్?
ఇవాళ నాకు వాంతులయ్యాయోయ్.
అమ్మో వాంతులే, విరోచనాలు కూడా అయ్యాయా? పక్క ఊర్లో మలేరియా ఉందంట, ఎందుకురా మంచిది, డాక్టర్ దగ్గరికి వెళ్తాం పదా.
ఓరి స్ట్రీట్ లైటు, నీ మెదడు మోకాళ్లలోనే ఉందనుకున్నా, అక్కడ కూడా లేదు, అరికాళ్లే. అసలు ఈ ఊళ్ళో నీ పొజిషన్ ఏంటి?
గారపాటి సత్యవతి గారి మేనల్లుణ్ణి, రామకృష్ణయ్య గారి అల్లుణ్ణి.
దాని మేనల్లుణ్ణి వీడి తోడల్లుణ్ణి వాడి మనవణ్ణి అని చెప్పుకోవడం కాదు, నీకంటూ కాలరెత్తుకుని చెప్పుకోవడానికి ఏముండేడ్చింది?
ఎందుకు లేదు, ఈ ముద్దుల గుమ్మకి మొగుణ్ణి.
ఓరి టార్చ్ లైటు, ఇంతకాలం నీకంటూ లేని ఓ పెద్దరికాన్ని నేనిస్తున్నాను.
ఏమిటది?
నిన్ను తండ్రిని చేస్తున్నాను.
ఎవరికి?
ఓరి నిన్ను తగలయ్యో! నువ్వు స్ట్రీట్ లైట్వి, టార్చ్ లైట్వి కూడా కాదు, బెడ్ లైట్వే. తండ్రిని చేస్తుంది వీడికి.
అయ్యో బాబోయ్, అంటే నేను అమ్మనవుతున్నాను మాట.
ఏంటి అమ్మవా?
కాదు కాదు, అంటే నువ్వు నాన్న అవుతున్నావు అన్నమాట. ఉండు ఉండు, ముందే విషయం అత్తయ్య చెప్పొస్తాను. అత్తయ్య, అత్తయ్య.
ఇదిగో
evandi aavida vachindi.
నేనొచ్చింది ఆయన కోసం కాదు, నీ కోసం. నీ కూతురు ఏం చేసిందో తెలుసా?
కొత్త ఉంది చెప్పు.
మొన్న మాట తప్పింది, ఫోన్లే చిన్నపిల్ల అనుకున్నాను. నిన్న మర్యాద తప్పింది, పెంపకం లేని సరిపెట్టుకున్నాను. కానీ ఇవాళ నెల తప్పింది.
ఏం తప్పింది?
నెల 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 తప్పింది.
నిజమా?
అవునక్క, మన ఇద్దరిని తొందరలోనే అమ్మమ్మలు చేసేస్తుంది.
ఎంత శుభవార్త చెప్పావక్క. ఉండు, పంచదార తెస్తాను.
ఆ పంచదారేదో ఆ తాతయ్య గారి నోట్లో పోయి, నేను వెళ్ళి బోలెడంత మందికి చెప్పాలి.
అయ్యో తాతయ్య గారు,
అమ్మగారు,
నేను అమ్మమ్మని కాబోతున్నాను.
ఓన్లీ తల్లి, అమ్మవి కాలేకపోయినా అమ్మమ్మ అవుతున్నావు.
చూడు, మీ పొలంలో చింత చెట్టు ఉంది కదా, ఓ బుట్టెడు చింతకాయలు పంపించు.
అలాగేనమ్మా.
ఏమే ఆదమ్మా?
ఏంటండి?
తొలాకాశ నుంచి రెండేళ్లు తగ్గించుకోవే.
దేనికమ్మా?
ఛాన్స్ అమ్మా, నెల తప్పింది. నా తల్లే నా తల్లే, ఎంత చల్లని మాట చెప్పేవే.
ముందు ఎలాంటికోవే. అయితే మగపిల్లడే.
మరి ఈ విషయం జానకితో చెప్పావమ్మా?
అక్కకు చెప్పకుండా ఎలా ఉంటాను మావయ్య, ఇప్పుడు అక్కడి నుంచే వస్తున్నాను.
చూడమ్మా, అదే మంచి మనసుతో ఈ ముసలాడి కొడుకు ఒక్కటి తీర్చాలమ్మా.
ఏంటి మావయ్య?
ఏమీ లేదమ్మా, నా కొడుకులాగానే నా మునిమనవడు కూడా వారానికి ఒక్కరోజు మా ఇంట్లో ఉండనివ్వాలి.
ఆ ఎక్కడైనా మావయ్య కానీ మనవడి దగ్గర మాత్రం మావయ్య కాదు. మీకంతగా చూడాలనుంటే మా ఇంటికి వచ్చి చూడండి,
అలా వచ్చి చూస్తే మా ముచ్చటేం తీరుతుంది.
తీరకపోతే అక్కడికే వచ్చి ఉండండి.
మేము వస్తాం సరే, మరి జానకి
అక్క కూడా అక్కడే ఉంటుంది, ఝాన్సీ ఒంటరిగా ఉంటుంది. వస్తాను మావయ్య, వస్తాను అత్తయ్య.
వాడికి అదన్నమాట విన్నావట్రా, మనందరం కలిసి
ఒకే ఇంట్లో ఉందా ఉంటుందండి.
అయితే వాడి పేరు అభిమన్యుడే.
అదేం పేరండి?
అవునే, ఆనాడు అభిమన్యుడు తల్లి గర్భంలో ఉండే పద్మవ్యూహం రహస్యం తెలుసుకున్నాడు. ఈనాడు ఈ బుజ్జిగాడు తల్లి బొజ్జలో ఉండి మన సమస్యకు పరిష్కారం తెలుసుకున్నాడు. వాడు నిజంగా ఈ గారపాటి సర్వరాయుడు మునిమనవుడే కాదు, గారపాటి అభిమన్య రాయుడు.
గారపాటి అభిమన్యుడు
ఆహా, అలాగా. మరి వాడు నాకు కూడా మనవడే కదే, తను కూడా ముట్టుకోనివా?
మీరేమిటి, వాళ్ళ అమ్మా బాబును కూడా ముట్టుకొని కన్నడ వరకే దాన్ని పూచి. ఆ తర్వాత బాబుకి ఏం పేరు పెట్టాలి, ఎలా పెంచాలి, ఏం చదివించాలి, ఎవరికిచ్చి పెళ్లి చేయాలి, అంతా నా ఇష్టం.
మరి వాడు పాల కోసం ఏడిస్తే?
ఝాన్సీ, బాబు ఏడుస్తుంటే వినిపించట్లేదా అని అంటాను. ఝాన్సీ వస్తుంది, పాలిస్తుంది, వెళుతుంది.
ఆహా, ఓహో, ఆహా, అచ్చం సీతారాముల్లాగా, శ్రీదేవి చిరంజీవిల్లాగా, విజయశాంతి బాలకృష్ణల్లాగా, మీనా వెంకటేష్ లాగా, నగ్మ నాగార్జునలాగా ఎంత కలర్ఫుల్ గా ఉన్నారయ్యా. బాబు ఒకసారి ఫేస్ ఇచ్చుకో, స్మైల్ ఇచ్చుకో. బాగున్నదిలే. మొత్తానికి నువ్వు కూడా మగాడి అనిపించుకున్నావయ్యా. ఆ ఏమని మొక్కున్నారు?
మగపిల్లడు పుడితే మావయ్యలాగా ఉండాలని, ఆడపిల్ల పుడితే మా అత్తయ్యలాగా ఉండాలని.
ఆ ఏమైనా అత్తయ్య అంటే నీకు మొహం ఇష్టం.
అత్తయ్య లేకపోతే నేను ఎక్కడ ఉండేవాడిని? పద్దాన్సి
ఆగండి, ప్రదర్శనలు చేశారా? గోదాటో స్నానం ఓరేరి పప్ప, గోదాటో స్నానం చేయకుండా మొక్కుకుంటే అత్తయ్య పుట్టడు, మామయ్య పుట్టడు, నాలాంటి పోరంబాకు ఏదో పుడతాడు.
లేదు. అలాగా?
ఆ ఆగాగు.
అయితే పద్దాన్సి
వారి పప్ప, అమ్మాయి ఆల్రెడీ నీళ్ళు వేసుకుందిరా, నీళ్ళు వేసుకోవాల్సింది నువ్వు. వెళ్ళు.
ఇక్కడే ఉండు, ఇప్పుడే వచ్చేస్తాను.
ఇదిగో లోతుకెళ్ళకు, నాకు కూడా ఈత రాదు.
అలాగే.
ఎన్నావంటావా పిచ్చి మాలకంగాడు, ఎవడో కోన్ కిస్కా కొట్టంగాని నేను చెప్తేనే గోదావరి దూకేస్తాడు. మరి దాన్ని బట్టి సత్యవతమ్మ మీ ఆయన్ని ఎంత ఎర్రి ఎదవని చేసి పెంచిందో థింక్ చేసుకో.
రేపు నీకు బిడ్డ పుడితే ఆని చూడటానికి అమ్మైనా నాన్నైనా తాతైనా అమ్మమ్మైనా ఎప్పుడైనా వాళ్ళింటికే వెళ్ళి చూడాలంట, ఎవరింటికి పంపదంట. అంటే అందరూ దాని చుట్టూ తిరగడానికి నువ్వే ఓ ఆయుధాన్ని అందిస్తున్నావన్నమాట. ఇది కూడా దించు. మీ అమ్మ అమాయకురాలు కనుక మీ నాన్న బానిస అయిపోయాడు, అచ్చిబాబు అమాయకుడు కనుక కోళ్ళగా వచ్చి నువ్వు బానిస అయిపోయావు. ఇలా ఇంటిల్లి బాది ఆవిడ గారికి బానిసలైపోయారు. నీ బిడ్డ మాత్రం పుట్టకుండానే బానిస అయిపోతున్నాడు. ఇది బాగా థింక్ చేసుకో. నువ్వు తెలివైన దానివి, దాని ఆటలు సాగనివ్వనుకో. బాబు అచ్చిబాబు దా మునిగింది చాలు.